Hi friends, నేను మీ లక్ష్మీ విజయేష్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు చికెన్ గ్రిల్ శాండ్విచ్తో మీ ముందుకు వచ్చేసాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా బోన్లెస్ చికెన్ తీసుకున్నాను నేను. ఒక పావు కిలో చికెన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ యాడ్ చేసి నేను ఉడికించుకుంటున్నాను చికెన్ని. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు వేసుకుని మనం ఉడికించుకుందాం. చికెన్ అయితే ఉడికిపోయింది. ఈ చికెన్ని ఒక ప్లేట్లో వేసుకుని చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత ఇలా పీసెస్ పీసెస్ కింద మనం ఇలా కట్ చేసుకుని ఇందులో వేసేద్దాం. చేత్తో చేసేసుకోవచ్చండి. ఇందులో ఆనియన్స్ వేసుకుందాం, ఒక పెద్ద ఉల్లిపాయ, క్యాప్సికమ్ అండ్ టమాటా. టమాటాలో గింజలు లేకుండా వేసుకుందాం. అలాగే జీరా పౌడర్, ధనియాల powder and masala, garam masala, tomato sauce and mayonnaise వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం. ఈ స్టఫ్ని పక్కన పెట్టుకుందాం శుభ్రంగా కలిపిన తర్వాత. ఇప్పుడు బ్రెడ్ తీసుకుందాం. నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మైనస్ కొంచెం వేసుకుని ఇదంతా స్ప్రెడ్ చేద్దాం. ఇప్పుడు మనం ఆల్రెడీ స్టఫింగ్ కలుపుకుని పెట్టుకున్నాం కదండి, ఒక 2 స్పూన్స్ యాడ్ చేసి ఆ బ్రెడ్ అంతా పట్టే విధంగా మనం ఈ రకంగా పెట్టుకోండి. ఇప్పుడు చీజ్ తురుముకుందాం. చీజ్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గ్రిల్ శాండ్విచ్కి మనం గ్రిల్ చేస్తాం కదా, ఈ చీజ్ అనేది అందులో కరిగి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు బటర్ వేసి గ్రిల్ చేసే మేకర్లో కొంచెం బటర్ వేసుకుని రెండు వైపులా ఇంకొక బ్రెడ్ దీనిపైన పెట్టుకుని ఆ మేకర్లో పెట్టేసుకుందాం. క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసి మనం గ్రిల్ చేసుకుందాం. అంతేనండి, మన గ్రిల్ చికెన్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. మరొకటి చేసి చూపిస్తాను. మైనస్ రాసుకుని ఈ స్టఫింగ్ అందులో యాడ్ చేసేద్దాం. అలాగే చీజ్ కూడా తురుముకుందాం. మీకు చీజ్ ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. అలాగే మరొక బ్రెడ్ పెట్టేసి బటర్ ఈ మేకర్లో వేసుకుని పైన కింద కూడా ఇలాగ స్ప్రెడ్ చేసి ఈ శాండ్విచ్ని అయితే అందులో పెట్టి క్లోజ్ చేసేద్దాం. అటు ఇటు వైపు కూడా తిప్పుకుంటూ ఉండాలి, లేదు అంటే మాడిపోతుంది మనకు తొందరగానే. మనకి చికెన్ గ్రిల్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయిందండి. మనం సర్వ్ చేసుకుందాం. చూసారా, మన మధ్యలో స్టఫింగ్ చికెన్ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మయోనైస్ అండ్ టమాటా సాస్లో మనం తింటే ఈ చికెన్ గ్రిల్ శాండ్విచ్ చాలా బాగుంటుంది.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ని అవాయిడ్ చేసి మనం మన చేతులతో ఇంట్లో చేసి పెడితే ఇంకా మన పిల్లలు హెల్త్ పరంగా కూడా లాభాలు ఉంటాయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.